జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ గోధుమ రవ్వ పెసరపప్పుతోనే ఉప్మా చేసుకుందాము. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్మాలో పెసరపప్పు వేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు నానితే సరిపోతుంది. అలానే పెసరపప్పు తీసుకున్న గ్లాస్తోనే రెండు గ్లాసులు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. తీసుకొని ఒక గిన్నెలో వేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూను ఆవాలు, టీ స్పూను పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక పల్లీలు, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కారానికి తగిన విధంగా తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని నెక్స్ట్ ఒక క్యారెట్ని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి మొత్తం కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక దీనిలో కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక ముందుగా నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, అది వేసుకొని దానితో పాటే గోధుమ రవ్వ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిలో వాటర్ వేసుకుందాము. వాటర్ని మనము మూడు గ్లాసులు వేసుకున్నాము కదా, రెండు గ్లాసులు గోధుమ రవ్వ, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక్కొక్క గ్లాసుకి రెండు చొప్పున ఆరు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేశాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టి ఉడికించుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి, లేకుంటే అడుగు మాడిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళా లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయింది కదా ఉప్మా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, గోధుమ రవ్వ పెసరపప్పుతోనే ఉప్మా అయితే రెడీ అయింది. గోధుమ రవ్వతోనే ఎప్పుడూ ఒకేలాగా ఉప్మానే కాకుండా ఇలా పెసరపప్పు కలిపి చేసుకుంటే టేస్టు బాగుంటుంది, ప్రోటీను ఉంటుంది కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా చేసి టేస్ట్ చూడండి ఈ రెసిపీని. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.